సందకాడ సుఖాన్ని చూసి మాఘపుర్ణమి తర్వాత కూర ముగాలు ఉన్నాయని తెలిసి కూడా తెల్లారక ముందే చీకట్లో గుంపులు గుంపులుగా వెళ్ళి ఈప ఏరి వాటిని గుంపులు గుంపులుగా వెళ్ళి తీసుకొని వచ్చి ఆరబెట్టి తెడ్డుతో కొట్టి ఆ పూలు పోయిన తర్వాత కొత్త గంపలో ఆ ఇప పూలను భద్రపరిచి వాటిని ఈప పువ్వు పొడుములుగా ఈప పువ్వు లడ్డూలుగా ఈపపు రొట్టెలుగా ఇట్లా చేసుకొని ఆ జీవనాన్ని గడిపేటోడు ఆదివాసి అవుతాడు కానీ మైదాన ప్రాంతంలో ట్రైన్ రూడ్ ప్రాంతాలలో హైవే ప్రాంతాలలో పట్టణ ప్రాంతాల్లో ఉన్న లంబాడీలకు ఇపపు సేకరణ తెలుసా ఆ ఇపపు నుంచి వెళ్ళి వా తయారు చేసే ఇరవై ఐదు రకాల వంటకాలు తెలుసా ఇవన్నీ తెలవకుంటేనే వారు మేము ఆదివాసీలు అంటారు ప్రకృతిలో ప్రతి జీవి ప్రతి చెట్టు ప్రతి పుట్ట ఆ సాంప్రదాయక వేట ఆ ఇవన్నిటి కూడా సాంస్కృతిక సంబంధాన్ని కలగలిసిన వారు ఆదివాసులు అవుతాం తప్ప ఇవాళ ఉత్తగానే మేము ఆదివాసుకులం అని రంగు పూసుకుంటే ఆదివాసులు అయ్యే పరిస్థితి ఉండదు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సంజీవ నాయక్ గమనించాలి ఇవాళ నువ్వు తీసుకొచ్చిన సేవరాలు సేనకే దిక్కులేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కొమరంభిం పోరాటం చేసిందంటే కొమరం భీం పోరాటం తర్వాత ఇవాళ ఐదో షెడ్యూల్ వచ్చింది ఫస్లీ అనే చట్టం వచ్చింది షెడ్యూల్ ఏరియాస్ వచ్చినాయి పోరాటం తర్వాత ఆ ప్రాంతానికి సపరేటు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ చేత పరిపాలించబడ్డది రామ్జీ గోడు పోరాటం చేసిందట ఆ పోరాటానికి వారసత్వంగా ఈ రోజు వరకు కూడా నిర్మల్ కోట మీద నిర్మల్ గోండు కోట అక్కడ కట్టాబడ్డది అక్కడ వెయ్యి మంది భూండులో ఉరిదీసిన ఆనవాలు కనపడ్డాయి మరి నీ కొమరం భీ నీ సేవలాలు ఎక్కడ పోరాటం చేసిండు తెలంగాణ అసలు సేవలాలది ఈ తెలంగాణ అయినా నువ్వు నువ్వెట్లయితే వలస వచ్చినావో నీతో పాటు సేవాలాలు కూడా వలస వచ్చిన విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి ఆయన ఒక స్వతంత్ర పోరాటం చేసినోడు కాదు తెలంగాణ పోరాటం చేసినోడు కాదు ఒక ప్రజా పోరాటం చేసినోడు కాదు కానీ సేవాలని కావాలనే తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఆయనకు సపరేట్ ప్రభుత్వం పైసలు ఇస్తుంది ఆయనకు సపరేట్ సేవాల వరదంతి కార్యక్రమాలు జరుగుతాయి కోట్ల రూపాయలు ప్రజా ధనాన్ని వాళ్ళ దుర్వినియోగం చేసే పరిస్థితి ఉన్నది వాళ్ళ అంటే లేని సేవాలని తీసుకొని వచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టి మీరు వలస రావడమే కాకుండా సేవాలాలు కూడా వలస వచ్చిందనేది కూడా మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది ఇక ఈ రకంగా లేని చరిత్రల్ని క్రియేట్ చేసుకుంటా ఇవాళ సమాజాన్ని పక్కదో పట్టించే పరిస్థితిలో ఇవాళ సేవలాల్లో సేనా వ్యవస్థాపక అధ్యక్షుడు సంజీవ్ నాయక్ కు చేయడం జరుగుతుంది